అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian, HomeCookingTeluguకి స్వాగతం. ఈరోజు మనం చాలా సింపుల్ అండ్ టేస్టీ అయిన ఒక lunch combo చూడబోతున్నాం. ఎప్పుడు చేసినా సరే బాగా కమ్మగా ఉండేటటువంటి గోంగూర పప్పుని ఎలా చేయాలో చూద్దాం.
ఇవాళ చేయబోయే గోంగూర పప్పుకి నేను చిన్న కట్ట గోంగూర తీసుకున్నాను. ఇట్లా గిల్లి పెట్టాను, బట్ మన కుక్కర్లో వేసేటప్పుడు బాగా సన్నగా తరిగి వేసుకోవాలి. పప్పుకి నేను ఒక కప్ అంత కందిపప్పు శుభ్రంగా కడిగి నీళ్ళలో వేసి ఒక గంట సేపు నానపెట్టి ఉంచాను. సో మనకి కుక్కర్లో మనం వండేటప్పుడు పప్పు బాగా మెత్తగా బాగుంటుంది అనమాట. సో సపోజ్ మీకు పప్పు నానబెడతానికి టైం లేకపోతే జస్ట్ ఎక్కువ నీళ్లు పోసి ఒక ఎక్స్ట్రా 4 విజిల్స్ ఉంచుకుంటే మీకు బాగా ఉడికిపోతుంది. సో ఇది ఒక 250 ml cup మెజర్మెంట్లో తీసుకున్నాను. కుక్కర్లో నానబెట్టిన పప్పు అంతా మొత్తం ఫస్ట్ వేసుకుందాం. బాగా నానిపోయింది చూడండి పప్పు. ఈ కప్పులోనే నేను పప్పు మెజర్ చేసి తీసుకున్నాను. అందుకని దీంట్లో నేను 3 కప్పులు నీళ్లు పోస్తున్నాను. 1, 2, 3. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లో ఒక మీడియం సైజు ఉల్లిపాయని తరిగి వేసుకోవాలి. దీంతోపాటు ఒక మీడియం సైజ్ టొమాటోని జస్ట్ నార్మల్గా తరిగి వేస్తున్నాను. 3 పచ్చిమిరపకాయలని లైట్గా గీరి వేస్తున్నాను. ఇప్పుడు తరిగిన గోంగూరని వేస్తున్నాను. ఒక్కసారి బాగా మిక్స్ చేసేద్దాం. నాకైతే వెల్లుల్లి బాగా ఇష్టం. సో పప్పులో నేను ఎప్పుడు వెల్లుల్లి వేసుకుంటాను. ఇప్పుడు దీంట్లో నేను 4 పెద్ద రెబ్బలు వేస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లో మనం ఒక అర టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. సో పసుపు వేసేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఉప్పు నేను ఇప్పుడు వేయట్లేదు, పప్పు అంతా బాగా ఉడికిన తర్వాత ఉప్పు వేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ మూసేసి సో వెయిట్ పెట్టి ఫ్లేమ్ మీడియం హైలో ఉంచి ఒక 5 విజిల్స్కి మనం పప్పుని ఉడకపెట్టుకోవాలి. 5 విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ప్రెషర్ రిలీజ్ అయ్యే వరకు కొంచెంసేపు వెయిట్ చేద్దాం. సో ప్రెషర్ కుక్కర్ తెరిచి చూద్దాం. సో పప్పు బ్రహ్మాండంగా ఉడికింది చూడండి అసలు. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో నేను 1 టీ స్పూన్ అంతా రాళ్ళు ఉప్పు వేస్తున్నాను. మీరు నార్మల్ టేబుల్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు. దీంతోపాటు 1 టేబుల్ స్పూన్ అంతా చింతపండు గుజ్జు వేసుకుందాం. జస్ట్ ఫ్లేవర్స్ బ్యాలెన్స్ చేసుకుంటాం కోసం కొంచెం వేసుకుందాం. ఉప్పు చింతపండు గుజ్జు వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకపెట్టుకోవాలి.
5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఉప్పు కావాలంటే మీరు టేస్ట్ చేసి చూసి కొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసి పప్పును తీసి పక్కన పెట్టేస్తాను. నెక్స్ట్ తాలింపే. తాలింపుకి నేను కడాయి తీసుకున్నాను, మీకు ఏది కన్వీనియంటో అది మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు నేను మెయిన్గా తాలింపుకి ఎప్పుడు పప్పు తాలింపుకి నెయ్యి వాడతా, ఎందుకంటే టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుంది, నాకు చాలా ఇష్టం. బట్ మీరు నూనె కూడా వాడుకోవచ్చు. సో నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ అంతా నెయ్యి వేస్తున్నాను. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత దీంట్లో నేను 1 టీ స్పూన్ శనగపప్పు వేస్తున్నాను. నెక్స్ట్ 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర. ఫస్ట్ వీటన్నిటిని మనం రోస్ట్ చేసుకుందాం. మన ఛానల్లో ఇదివరకు నేను చాలా రకాల పప్పు రెసిపీస్ చేశాను. మామిడికాయ పప్పు, తోటకూర పప్పు, టొమాటో పప్పు. సో ఆ రెసిపీ లింక్స్ అని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ట్రై చేయండి. సో ఆవాలు చిటపటలాడుతున్నాయి. ఇప్పుడు నేను కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేస్తున్నాను. దీంతోపాటు కొన్ని ఎండుమిరగాయలు అది కూడా వేసుకుందాం. నెక్స్ట్ అర టీ స్పూన్ ఇంగువ. ఇక్కడ కొన్ని సాంబార్ ఉల్లిపాయలని సన్నగా తరిగి అవి కూడా వేస్తున్నాను తాలింపుకి. ఇది ఆప్షనల్, మీకు వద్దపోతే ఇది లేకుండా కూడా మీరు తాలింపు వేసుకోవచ్చు. ఫైనల్గా కొంచెం కరివేపాకు, ఇది మస్ట్ అండి. నెయ్యిలో తాలింపు వేస్తే పప్పుకి డబుల్ ఫ్లేవర్ వచ్చేస్తుంది అనమాట, అంత కమ్మగా అంత రుచిగా ఉంటుంది. సో తాలింపు రెడీ. పప్పుని తాలింపులో ట్రాన్స్ఫర్ చేసేద్దాం. సో నా స్టైల్ పప్పుని చెప్పాను కదా, అందుకనే నేను పప్పుని తాలింపులో ట్రాన్స్ఫర్ చేసేసి లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఉడకబెట్టి దించేయచ్చు అనమాట. ఇప్పుడు జస్ట్ ఒక 2 minutes లో ఫ్లేమ్లో పెట్టి మనం అంతా మొత్తం మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఆ నెయ్యి ఫ్లేవర్స్, ఆ తాలింపు అంతా పప్పులో బాగా దిగాలి కదా, సో అందుకనే పప్పు చూస్తానికి అంతా బాగుందన్నమాట. ఇప్పుడు పప్పు అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసి అందరికీ తెలిసిందే కదండి, ఇంకేముంది టేస్టింగే. చాలా కమ్మటైన gongura pappu అన్నంలో మిక్స్ చేసుకుని నెయ్యి పోసుకుని ఇదిగో ఇప్పుడు తిని మీకు చెప్తాను.
అబ్బా, ఎంత రుచిగా ఉందంటే చెప్పలేదండి.
gongura pappu చాలా సింపుల్గా అయిపోయింది. ఇప్పుడు దీంతో పాటు పెట్టుకొని తినటానికి బాగా కరకరలాడేటువంటి kakarakaya vepudu ఎలా చేయాలో చూద్దాం. kakarakaya fry చేయడానికి నేను 300 గ్రాములు పెద్ద సైజ్ కాకరకాయల్ని తీసుకున్నాను. కాకరకాయలు లేతగా ఉన్నాయి కాబట్టి వీటిని ఇలా గింజలతో పాటే ఇలా పల్చటి స్లైసెస్గా కట్ చేసుకోవాలి. కావాలంటే మీరు గింజలు తీసేయచ్చు, నేను వీటిని ఉంచుతున్నాను. వీటన్నిటిని పక్కన పెట్టుకోవాలి. ఒక పెద్ద ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో తాలింపు కోసం ముందు అర టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఇంగువ వేసి వేయించాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత కొన్ని కరివేపాకులు కూడా వేసి వేయించాలి. దీనిలో ఇప్పుడు తరిగిన కాకరకాయ స్లైసెస్ని వేస్తున్నాను. ఇవన్నీ మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. వీటిని ఫ్రై చేసే అంతసేపు కూడా ఫ్లేమ్ని హైలో ఉంచితే మగ్గిపోకుండా క్రిస్పీగా ఉండేట్టు వేగుతాయి. మధ్య మధ్యలో ఈ స్లైసెస్ అన్నిటినీ తిప్పుతూ ఉంటే అన్ని వైపులా సమంగా వేగుతాయి. కాకరకాయ కొంచెం వేగిన తర్వాత 1 టీ స్పూన్ ఉప్పు వేసి కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, కాకరకాయ స్లైసెస్ అన్నీ లైట్గా రంగు మారడం స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు స్పైస్ పౌడర్స్ యాడ్ చేయడానికి ఫ్లేమ్ తగ్గించాలి, లేదంటే ఇవి త్వరగా మాడిపోతాయి. సో ముందు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కాశ్మీరీ ఎండు కారం. కాశ్మీరీ ఎండు కారం లేకపోతే మీరు మామూలు కారం వాడుకోవచ్చు. 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసి అన్నీ ఒక్కసారి కలపాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఈ కాకరకాయలన్నిటినీ మంచి బ్రౌన్ కలర్లోకి మారేంత వరకు వేయించాలి.
ఈ వేపుడికి మంచి ఫ్లేవర్ యాడ్ చేయడం కోసం ఒక సింపుల్ మసాలా పొడి చేస్తున్నాను. ఒక మిక్సర్ జార్లో 1 టేబుల్ స్పూన్ చట్నీ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి తురుము, తరిగిన ఒక పెద్ద వెల్లుల్లి రవ్వ, అర టీ స్పూన్ జీలకర్ర, 3 ఎండుమిరపకాయలు వేసి పొడి పట్టాలి. అంతే, మసాలా పొడి తయారైనట్టే. చూస్తున్నారు కదా, కాకరకాయ కూడా వేగి మంచి బ్రౌన్ కలర్లోకి మారింది. ఇందులో ఫ్రెష్గా పట్టిన మసాలా పొడిని వేస్తున్నాను. దీనివల్ల చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇది వేసిన తర్వాత బాగా కలిపి కనీసం 1 నిమిషం పాటు వేయించాలి. ఇలా మసాలా మొత్తం కాకరకాయకి కోట్ అయ్యేట్టు చూసుకోవాలి. అంతే, kakarakaya vepudu తయారైనట్టే. పొయ్యి కట్టేసి దీన్ని వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది.
గోంగూర పప్పుతో పాటు kakarakaya vepudu పెట్టుకుని తింటే ఎంత కమ్మగా ఎంత బాగుందో. ఈ సింపుల్ లంచ్ కాంబోని తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియోలో నేను యూజ్ చేసే ప్రోడక్ట్స్ నచ్చితే కింద ట్యాగ్ చేశాను, చెక్ చేసి చూడండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.